శీను పండ్ల లోడుకు వచ్చినాము. హాయ్ హాయ్ శీను పండ్లు లోడుకు వచ్చాము. మొత్తం తోట,
గాయత్రి.
చెట్టు మీద ఈ పండ్లు వేస్తున్నారు తెచ్చి. మల్లారి ఇక్కడ ఉంది. ఇందాక దిగబడింది, చాలా కష్టపడినాం. బండి ఎట్టా వచ్చింది. అది వచ్చి అవి ట్రాక్టర్ లాగింది వచ్చి
గడ్డి పెట్టుకోండి.
బండి దిగబడింది. అవి ఇక్కడ దిగబడింది. ఇటా వచ్చి ఇటా లాక్కుని వచ్చింది. మొత్తం చిన్న పండ్లు. తినాలా పండు, తినాలా. బాగుంది పండు, తీయగుంటాయి. ఒకటి తిని చూసిన ఆల్రెడీ. ఇక్కడ ఆడోళ్ళు మోస్తున్నారు చిన్న పండ్లు తెచ్చి ఆడ కుప్పేస్తున్నారు. బండిలు ఇట ఇట గడ్డేస్తారు బండిలో. చూద్దామా పోయి బండిలోకి ఎక్కి. ఇటు వేస్తారు గడ్డి కింద. ఇటు సైడ్లకు దెబ్బ తినకుండా బోటాలకు పండ్లు గడ్డి పెడతారు అడ్డంగా. ఇట సైడ్లకు ఇట మొత్తం తోటనే, మొత్తం తోటనే.
ఎట్లా తెలుసా నీకేంది?